కనుల ముందున్న రతనాల మూర్తిని విలువలెరుగక విసిరితిని, కనుల ముందున్న రతనాల మూర్తిని విలువలెరుగక విసిరితిని, కనులు తెరిచి విలువ తెలిసి మనసే గుడిగా మలచితిని, నేడే ఈనాడే కరుణించె నన్ను చెలికాడే, నేడే ఈనాడే కరుణించె నన్ను చెలికాడే. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అండి. ముందు పాడిన పాట మీరు దేనికైనా అన్వయించుకోవచ్చండి. లైఫ్కైనా, హస్బెండ్కైనా, దేవుడికైనా అంత చక్కని పాట అన్నమాట. ఏంటి మూడు రోజులు మిమ్మల్ని ఎంత మిస్ అయ్యానో, కాకపోతే అస్సలు వీలు పడలేదండి. ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ రోజు హడావిడిలో ఏదో ఒకటి వలిగిపోవడము, ఎక్స్ట్రా పని పడ్డము, బట్టలు, లేకపోతే బయటకు వెళ్ళడము, షాపింగ్దో, పూజ, గార్డెన్ వర్క్, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి నచ్చిన వంట పెట్టడం ఒక ఎత్తు అండి. మాటలు కూడా తడబడుతున్నాయి, ఏం చేస్తామండి, అస్సలు అవ్వటం లేదు. కాకపోతే ఒక అక్క మెసేజ్ చేశారనమాట ఒక త్రీ డేస్ బ్యాక్. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళ్తూనే ఉంటుందండి. ఏంటి ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వండుకుంటాము, ఇల్లు క్లీన్ చేసుకుంటాము, దేవుణ్ణి పూజించుకుంటాము, గార్డెన్ పెంచుకుంటాము, పిల్లల్ని పెంచుకుంటాము, ఇదంతా కామనేనండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పనిలో కొంచెం సిద్ధహస్తులు అంటారు కదా, మెచ్యూరిటీ ఉండొచ్చు, లేదా మంచి పనితనం ఉండొచ్చు. నేనైతే నాకు వచ్చిన దీంట్లో చాలా హ్యాపీగా చేసుకుంటానండి. అండ్ ఏదో ఒక కొత్త విషయం అయితే నేర్చుకుంటూనే ఉంటాను, బుక్స్ చదువుతాను, గార్డెన్ పెంచుకుంటాను. ఏమైనా నచ్చిన ఐటెం ఉంటే నాకు ఇంట్లోకి పనికొస్తుందంటే తప్పకుండా కొనుక్కుంటానండి. ఈ జ్యూసరు, ఈ చాకులు ఇవన్నీ కూడా అలా కొనుక్కున్నవే. అండ్ క్వాలిటీ విషయంలో అయితే రాజీ పడనండి. సో మన వీడియో అయితే ఇది కాదండి. ఏంటి నాకు తెలగపిండి వడియాలంటే ఎంత ఇష్టమో. ఇవన్నీ రోజులు నేను గెంజన్నంతోనో నీళ్ళన్నంతోనో అంటే నిమ్మకాయ కలుపుకొని వేడి వేడి అన్నంలో వాటర్ వేసుకొని తింటే ఉంటుందండి. వీటితోటి ఒకవైపు నోరు మండిపోతూ ఉంటుంది, అంటే నాలుక మండిపోతూ ఉంటుంది ఆ కారంకి, ఇంకోవైపు ఇంకోటి తినాలనిపిస్తుంది. ఇవి బలం కూడా అండి. వెల్లుల్లి, మన నువ్వులు ఉంటాయి కదండి, నువ్వుల తాలూకా పొట్టుతో చేస్తారు ఇవి. పచ్చళ్ళు, పెరుగు, వడియాలు ఏవే ఉన్నా బయట నుంచి వస్తున్న ఉన్నా కూడా వంట మాత్రం తప్పలేదండి. ఇంతకీ సిస్టర్ చేసిన కామెంట్ ఏంటంటే, ఆమెకి ఫిఫ్టీ టూ ఇయర్స్, హస్బెండ్కి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్. ఈ వయసులో ఆయన వేరే మోజులో పడి ఫ్యామిలీని నిర్లక్ష్యం చేస్తున్నారు, ఎలా తట్టుకోవాలి అండి? నిజంగా మనిషి అన్న వాళ్ళు ఎవరైనా సరే మనసుంటే మాత్రం ఇది చాలా చాలా పెద్ద తప్పండి, పెద్ద తప్పు. ఇందులో ఆడవాళ్ళది తప్పు, మగవాళ్ళది తప్పు. అంటే ఇలాంటి పనులు చేసే వాళ్ళ గురించి చెప్తున్నానండి. అండ్ ఇంకోటి ఏంటంటే, మనది అంతా సజావుగా ఉండి సవ్యంగా ఉండి హ్యాపీగా సాగిపోయి అనురాగం, ఆప్యాయత, అసలు ఏమంటారు, ఒకలాంటి బాండింగ్తో ఉండే ఫ్యామిలీస్ కానీ అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఇది వర్తించదండి. ఏదైనా ప్రాబ్లంలో ఉండి దాని నుంచి నెట్టుకు రావాలి అనే దానికోసమే మనం ఇక్కడ ఆ పాయింట్ కోసం అయితే చెప్తున్నానండి. పెద్దలు చేసిన పెళ్ళైనా ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా వివాహం అయిన తర్వాత ఇద్దరికీ కూడా బాధ్యతలు పెరుగుతాయండి. ముందైతే పెళ్లి చూపుల టైంలోనో లేకపోతే ప్రేమించుకున్న వాళ్ళైతే అదంతా కూడా జాలీ జాలీ అండి. ఎవరికి అవతల వారి మీద ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవు అండ్ బాధ్యతలు ఉండవు, కేవలం ప్రేమ మాత్రమే ఉంటుంది. అండ్ పెళ్లి చూపులు అయితే అది వేరే, ఇంకొంచెం ముందుకు వెళతారేమో తప్పించి కానీ కంప్లీట్గా బం బంధమో లేకపోతే బాధ్యత అప్పటికి రాదండి. కానీ వన్స్ మూడు ముళ్ళు పడ్డాయనుకోండి, రెండు ఫ్యామిలీస్ మధ్యలో కూడా బాధ్యతలు వస్తాయి. అండ్ అమ్మాయి అబ్బాయి కూడా చాలా వరకు లైఫ్లో ముందుకు వెళ్ళటం కోసం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి, మంచైనా చెడైనాను. ఇంతకు ముందైతే పెళ్ళి అవ్వకముందు అమ్మాయి అబ్బాయి కలిసేది చాలా తక్కువ. సో పెళ్ళైన తర్వాత అందరికీ దూరంగా ఉండటం కోసం హనీమూన్ అని ఒక పది రోజులు, వారం రోజులు, ఐదు రోజులు ఎవరి తాహతకు తగ్గట్లు వాళ్ళు, లేకపోతే ఏ పుణ్యక్షేత్రాలు ఇద్దరూ కలిసి వెళ్ళటము చాలా చాలా బాగుండేదండి. ఇప్పుడైతే అలా లేదు కదండి, ఫోటోషూట్ అనో లేకపోతే పెళ్ళికి ముందే ఫోన్లు వచ్చేయడం వల్ల, అంటే ఇప్పుడు నెట్వర్క్ అలా ఉంది కదండి, ఏమంటారు టెక్నాలజీ అలా ఉంది కాబట్టి ముందు నుంచే వాళ్ళకి చాలా ఎక్కువ ఏమంటారు రిలేషన్ పెరిగిపోతుందండి, అంటే కమ్యూనికేషన్ పెరిగిపోతుందండి. అండ్ కమ్యూనికేషన్ గ్యాప్ రావడానికి కూడా ఇదే కారణము. పెళ్ళికి ముందు అన్నీ చెప్పేయకూడదు అండ్ ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉండాలండి. అలా అని చెడు విషయాల గురించి నేను మాట్లాడట్లేదు, దయచేసి ఇది అర్థం చేసుకోండి. ఎందుకంటే రెండు ఫ్యామిలీస్ మధ్యలో కూడా ఏమంటారు ఎవరి ఫ్యామిలీస్కి సంబంధించి వాళ్ళకి కష్టాలు లోటుపాట్లు ఏవో ఒకటి ఉంటాయండి. అవతల వాళ్ళు మంచి వాళ్ళై మిమ్మల్ని అర్థం చేసుకుంటే మీరు ప్రతీదీ విప్పి చెప్పేయొచ్చండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినాను. ఒకవేళ అలా లేరనుకోండి, లేకపోతే ఎప్పుడైనా మీ మధ్య ఏమైనా సరే కొంచెం మిస్అండర్స్టాండింగ్, మనుషులు కదండి, ఆ మాత్రం రావా, ఎంత పెళ్లి చేసుకున్నా వస్తాయండి. ఇప్పుడుండే జనరేషన్లో అయితే మరీ ఎక్కువ వస్తాయి. సో కొంతలో కొంతవరకు కొంచెం పిడికిలి మీ బిగించి, అంటే పిడికిలి మీ మూసి ఉండడం అన్నది కొంచెం మంచిదండి. పుట్టింట్లో ఉండే ఏ గోతులు కూడా మీరు చెప్పాల్సిన పని లేదు, అలానే మీ గురించి కూడా ప్రతీదీ చెప్పాల్సిన పని లేదు. అలా అనేసి చెడ్డగా ఉండమని నేను అస్సలు చెప్పటం లేదండి. అండ్ ఈరోజు సిస్టర్ అయితే మా జనరేషన్ అండి, నిజంగా చెప్తున్నా అండి, ఫిఫ్టీ టూ ఇయర్స్ అంటే అప్పట్లో మొబైల్ కూడా లేదు, అంత కమ్యూనికేషన్ ఉండదు, పెద్దవాళ్ళు చూసిన పిల్ల. ఈ టైం వచ్చేసరికి నిజంగా నడి వయసు దాటి, అంటే మిడిల్ ఏజ్ దాటిన తర్వాత భర్తతోనే ఉండాలనిపిస్తుందండి. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో ఒకలాంటి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అవ్వనివ్వండి, లేకపోతే మనము లైఫ్లో ముందుండాలి, కలలు ఉంటాయి కదండి అమ్మాయికైనా అబ్బాయికైనా. సో ఆడపిల్లల గురించి అయితే నేను చెప్తాను, కలలు ఉంటాయి. సో ఈ లైఫ్లో ఇలా వెళ్ళాలి, అలా ఉండాలి, ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, పిల్లలు అలా ఉండాలి, నా భర్త, నా ఇల్లు, నా లోకం, మీకు అర్థమవుతుందా అండి? సో ఇవన్నీ కూడా కళ్ళకంటారు. అండ్ వన్స్ పిల్లలు పుట్టారు అనుకోండి, జాయింట్ ఫ్యామిలీ అయితే ఒకలా ఉంటుంది, ఇండివిజువల్ ఫ్యామిలీ అయితే ఒకలా ఉంటుందండి. అండ్ జాబ్ చేసిన వాళ్ళైనా చేయకపోయిన వాళ్ళైనా ఫ్యామిలీని అయితే ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. పిల్లలు ఉండేటప్పుడు ఎవరైనా హెల్ప్ ఉంటుంది, వేరే విషయము. ఇదంతా సాగి పిల్లల్ని చూసుకొని వీళ్ళని చూసుకొని అంతా జరుగుతూ లైఫ్లో మనకంటూ ఏమీ మిగుల్చుకోకుండా మెమరీస్ కానీ ఏమో అంటారు కదండి, అంటే భర్తతోటిదే లోకము, భర్త చూసిందే లోకము, భర్త చెప్పిందే వేదము ఉంటారండి. ఇలా కూడా ఉంటారు. పెడసరంగా ఉండేవాళ్ళు ఎలా ఉన్నా భర్తే లోకం అనేవాళ్ళు ఇంకా చాలామందే ఉన్నారండి. పిల్లలు పెరిగే టైంలో కొంచెం పర్సనల్ స్పేస్ అయితే ఇద్దరి మధ్య తగ్గుతుందండి. అండ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల పర్సనల్ స్పేస్ తగ్గుతుంది. ఎందుకంటే నేనేమంటున్నానంటే పెళ్ళైన ఒక పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల వరకు, మీకు అర్థమవుతుందా అండి? సో ఆ టైంలో కొంచెం ఆయన బయట ఎక్కువ వ్యవహారాలు ఉంటాయి. అండ్ ఫ్యామిలీలో కనుక ఇంకా అత్తమామలో లేకపోతే ఇంకెవరి వల్ల ఇంకెవరి వల్ల దరిద్రాలు ఉన్నాయనుకోండి, అది సరాసరి. అండ్ ఇన్ని నెక్కుకొని వచ్చినా కూడా పిల్లల్ని చూసుకుంటూ ఆ దరిద్రాలన్నీ కూడా మోసుకుంటూ భర్తతో ఉంటూ కొంతకాలం గడిచిన తర్వాత ఈ వయసులో అలా చేశారనుకోండి, నిజంగా ఏం చేస్తారండి ఎవరైనాను? బయట నుండి ఎంత సపోర్ట్ ఇచ్చినా, ఎంత వెన్ను అంటారు అండదండగా నిలిచినా కూడా భర్తతోటిదే లోకం అండి. అది మీకు ఎవరు ఎవరికి చెప్పలేరండి. నిజంగా అతనికి ఉండాలి. ఆ ఎవరైతే బయట అడుగు పెట్టాడో మన ఇంట్లో తప్పించి వేరే ఇంట్లో ఏమంటారండి, షర్టు విప్పినా చెప్పులు విప్పినా అది ఎంత బాధాకరం అండి నిజంగానండి. నే నేనైతే మాత్రం ఇలాంటి జెంట్స్ని క్షమించకూడదు. కాకపోతే మన ఫైనాన్షియల్ సిచ్యుయేషను, మనకి ఎంతవరకు వెనకాల ఫ్యామిలీ సపోర్ట్ ఇస్తారు ఏంటి, పిల్లలు కొంత పెరిగిపోయారు అనుకోండి, జాబులు చేస్తున్నారు అనుకోండి, అలా కూడా కష్టమేనండి. ఎలా తీసుకున్నా మన ఇండియన్ కల్చర్ ప్రకారం ఏంటంటే భర్తకు సాటి ఇంకా ఏ ఆప్షన్ కూడా ఉండదండి. అండ్ ఇప్పుడిప్పుడైతే ఏవో చెప్తున్నారు కానీ అవి చేయడానికి కూడా చాలా కష్టం అండి. ఎందుకంటే మొదటిది ఫెయిల్ అయిన తర్వాత ఈ వయసులో వచ్చే ఇంకోటి ఇంకోటి ఎవరండి చూసొచ్చారు. సో ఇవేవి ఆలోచించకుండా మీకు కనుక బాధ్యతలుంటే, మీ వెనక ఏమైనా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటే, మీ మనశ్శాంతికి ఏది అనిపిస్తుందో అదే చేయడం కరెక్ట్ అని నేనైతే అనుకుంటానండి. భర్త ఇల్లు వదిలి బయట ఉన్నాడు అంటే ముందు ఎవరికైనా సరే వచ్చేది డిప్రెషనేనండి. కొంతమందికి మోషన్స్ అయిపోతాయి, వామిటింగ్స్ అయిపోతాయి, కాలు చెయ్యి రాదు, ఏం తింటున్నారో తెలియదు, ఎందుకు ఉంటున్నారో తెలియదు, ఎవరితో మాట్లాడబుద్ధి కాదు, అసలు పగలు రాత్రి ఏమీ ఉండదండి. చెమ్మ చీకట్లు కమ్మేస్తాయి, చుట్టూ ఏమంటారండి చీకటేనండి, ఇంక చుట్టూ చీకటి, ఇంకేమీ ఉండదు. ఎందుకంటే అంతవరకు ఒక వెలుగు వెలిగి పిల్లలతోటి సంసారంతో ఖాళీ లేకుండా ఉండి మనమేంటో కూడా చూసుకోకుండా వాళ్ళే లోకంగా ఉన్నప్పుడు ఒక్కసారిగా హస్బెండ్ ఇలా చేశారనుకోండి, ఫస్ట్ మనకు వచ్చేది సొసైటీ నుంచండి. ఎందుకంటే వాళ్ళేమనుకుంటున్నారో వీళ్ళేమనుకుంటున్నారో మనదేమైనా తప్పు అనుకుంటున్నారేమో. ఏంటి ఒక మాట చెప్పిన, పేరెంట్స్ పిల్లలు తప్పు చేశారనుకోండి పేరెంట్స్నే తిడతారు. అలాగే హస్బెండ్ అండ్ వైఫ్లో ఎవరు తప్పు చేసినా ఆపోజిట్ వాళ్ళనే తిడతారండి. సో అలా అంటారు, వాళ్ళకి ఏం పోయిందండి, వాళ్ళు ఏమైనా కష్టం అది పడ్డారనుకోండి వాళ్ళకి అర్థం అవుతుంది, లేదనుకోండి వాళ్ళకి మీరు ఎలా నచ్చ చెప్పగలరండి. ఎప్పుడూ కూడా ముందు మీరు ఆలోచించాల్సింది మీకు ఏమైనా సపోర్ట్ ఉందా లేదా. ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉంటే అది వేరే విషయం అండి. లేదంటే మీరు పుట్టింట్లో ఉండాలనుకున్నా కూడా ఉండలేరు, మీ ఇంట్లో మీరు ఉండలేరు. మీరు చెప్తున్నాను కదండి, మనుగడకే కష్టమైపోతుంది మీరు కనుక ఆలోచనల్ని ఎలా బ్రతకాలి అనే దానివైపు ఉంచకపోతే. ఎందుకంటే ఆయన వెళ్ళిపోయారు, ఆయన తప్పు చేస్తున్నారు, ఆయన నన్ను వదిలేశారు, ఇవన్నీ అనుకున్నారనుకోండి, మీ బ్రెయిన్లో మీకు స్త్రీత్వానికి సంబంధించింది ముందు ఆగిపోతుందండి, నిజంగానే ఆగిపోతుంది. హార్మోన్లు ఇంబ్యాలెన్స్లు వచ్చేస్తాయి, మీ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోతాయి, ఒబేసిటీ వచ్చేస్తుంది. అయితే ఎక్కువ తినేస్తారు, లేకపోతే తినకూడదు అనిపిస్తారు, తినకూడదు అనిపిస్తుంది. అంటే నేను మాటలు తడబడుతున్నానేమో, ఇది ఒక అంతులేని సమస్య అండి నిజంగా చెప్పాలంటే. దీనికోసం మీరు కోర్టులకో పోలీస్ స్టేషన్లకో లేకపోతే పంచాయతీలకో ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే ఓకే, కానీ ఇద్దరు మనసుల్ని ఎవరండి కలుపుతారు, ఎవరు కలుపుతారు? అండ్ మీ రైట్ కోసం అయితే మీరు ఏదైనా చేయొచ్చేమో కానీ మీ మనసుని మాత్రం ఎవ్వరూ ఏమీ చేయలేరండి. సో నేనేమంటానంటే ఈ గొడవలు ఇవన్నీ పడేదానికంటే కూడా మీకంటూ ఏమైనా ఉన్నది అనుకోండి, ఏంటి ఈ టైంలో మిమ్మల్ని ఎగేసే వాళ్ళు కూడా ఉంటారండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకు లేని ఆలోచనలు ఇస్తారు, మీ మధ్య ఇంకొంచెం ఏమంటారు ఇదైపోయి, అంటే ఎప్పుడైనా సరే భూమి గుండ్రంగా ఉంటుంది కాబట్టి ఇవాళ తప్పు చేసినోడు రేపు మళ్ళీ ఇంటికే వస్తాడండి. రాలేదనుకోండి అతని కర్మ. ఒకవేళ వచ్చేలా ఉంటే మీరేం చేయాలండి? మీ ఫ్యామిలీని మరింత స్ట్రాంగ్గా నిలబెట్టాలి, మీ బాధ్యతలను మరింత సక్రమంగా నిర్వర్తించాలి, అండ్ మీరు మరింత హెల్తీగా ఉండాలి. మీ భర్త వెళ్ళి ఒకడు ఒళ్ళో పడిపోయారు, ఒకరి ఒళ్ళో ఉండిపోయారు అనేసి మీ ఆరోగ్యాన్ని మీరు కనుక పాడు చేసుకున్నారనుకోండి, అవతల ఆ వెధవలు నెగ్గినట్లండి. మీకు అర్థమవుతుందా? అవతల వచ్చిన వేరే పర్సను చెడ్డదే అయ్యి ఉంటుంది కదండి. ఒకరి ఫ్యామిలీలోకి వచ్చిందంటే వాళ్ళని మీరు గెలిపించినట్లండి. నిజంగా చెప్తున్నాను కదా, వాళ్ళని మీరు గెలిపించినట్లండి. వాళ్ళ కొమ్ములు వస్తాయండి. ఆ తర్వాత మీ వైపు ఏదైనా ప్రాపర్టీ ఉన్నా ఏదైనా అన్ని విధాలుగా పోతుందండి. చెప్తున్నాను, మీరు ఎంత స్ట్రాంగ్గా నిలబడతారు అన్న దాని మీద ఇది ఆధారపడి ఉంటుందండి. బాధ అందరికీ ఉంటుంది, అందరికీ బాధ ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి. కానీ మీరు బాధలోంచి ఎలా బయటపడగలరు, మీకుండే సోర్సెస్ ఏంటి, మీకుండే ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, మీకుండే సపోర్ట్ ఏంటి, ఇవి ఏవీ లేవనుకోండి, అట్లీస్ట్ మీరు స్థిమితంగా ఉండటం కోసం మీ ఇంట్లోనే ఉంటూ ఏం చేయగలరు?
మీకు ఎంత బాధ అనిపించినా దేవుడి గదిలో ఏడవండి, లేదా దేవుడి దగ్గర ఏడవండి, లేదా మీ పిల్లల ఫోటో చూస్తే ఏడవండి. మీకుండే మీ వారి పట్ల ఏదో ఉంటుంది కదండి పాజిటివ్గా, దాని దగ్గర ఏడవండి తప్పించి రిమైనింగ్ ఎవరి దగ్గర కూడా మీ గోడైతే చెప్పుకోకండి, ఎవరితోనూ చెప్పుకోకండి. ఎందుకంటే అందరూ మిమ్మల్ని పాజిటివ్గా చూడరండి. మీ మీద కూడా చెడు కళ్ళు ఉంటే ఉండొచ్చు కదా, దాందే ఉంది. ఇప్పుడు మీ వారేదో ఇదయ్యారని మీరు వీక్ అయ్యి ఉండరు, మీకు అర్థమవుతుందా అండి? మీరు కూడా ఒక లేడీయే. సో అటువంటి బారిన పడకుండా ఉండాలంటే అది వయసుకు సంబంధం లేదండి. ఏంటి ఫిఫ్టీ సిక్స్ అంటే అవతలేమి పడుచు పిల్లలు రారండి, వస్తారేమో అలాంటి బజారోళ్ళు ఏమో, మరి ఏమంటారో నాకు తెలియదండి. సో పక్కన పెట్టండి. కానీ ఎప్పుడూ కూడా ఏం చెప్తామండి ఇలాంటి దరిద్రాలు. సో మీ ఆరోగ్యము ఇది మాత్రమే మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎటు నుంచి ఎటు వచ్చినా మీ జీవితాన్ని మీరు సాగించాలి, మీ లైఫ్లో మీరు నిలబడాలి. ఎవరైతే మీ మీద కుళ్ళుకొని ఇవన్నీ చేశారో వాళ్ళు సిగ్గుపడేలాగా మీరు బ్రతకాలి తప్పించి మీ లైఫ్ని ఎండ్ చేయడమో, లేకపోతే ఏడుస్తూ కూర్చోవడమో, మీ ఆరోగ్యాన్ని చేతులారా పాడు చేసుకోవడమో, మీ బాధ్యతలను వదిలేయడమో అస్సలు చేయకండి, అస్సలు చేయకండి. ఈ టైంలో మీ దగ్గర ఏమైనా ప్రాపర్టీ ఉందనుకోండి, దానికోసం కాచే కళ్ళు కూడా ఉంటాయి. అండ్ మీ దగ్గర డబ్బులు లేవనుకోండి, మీకు ఒక్క పైసా ఇచ్చేవాళ్ళు కూడా ఎవరూ ఉండరండి. సో మీ సిచ్యుయేషన్ ఏంటో ముందు మీకే బాగా అర్థమవుతుంది. ఏది ఏమైనా మీ ఇంట్లోనే మీరు ఉండండి, మీ పిల్లలతో మీరు ఉండండి, మీ దేవుడితో మీరు ఉండండి. సో తప్పు తెలుసుకున్న వాళ్ళు ఏ రోజుటికైనా వెనక్కి వస్తారు. ఎవ్వరి మాట మీరు వినకండి, ఎవరితోనూ ఏది చెప్పకండి. చెప్పిన ప్రతిసారి కూడా మీ గుండె బరువెక్కిపోతుందండి. అండ్ మీరు చెయ్యగలగా ఏమంటారు చెయ్యగలిగి చేయలేని పనులు చాలా ఉంటాయండి. లైఫ్ మీద ఇంట్రెస్ట్ పెంచుకోండి. ఒకవేళ వెయిట్ ఉంటే వెయిట్ తగ్గి మంచి మంచి డ్రెస్సుల గురించి ఆలోచించండి, కలర్ఫుల్ ఆలోచించండి. ఎవడో ఏదో అంటాడని అయితే అస్సలు ఆలోచించకండి ఈ టైంలో. ఎందుకంటే మీ కష్టం వేరే వాళ్ళు పడ్డారా ఏంటి చెప్పండి, మీకు అర్థమవుతుందా అండి? సో మ్యాక్సిమం మీకు మీరు అవసరం. దేవుడిచ్చిన జీవితాన్ని ఎలా అయినా సరే మీరు గట్టెక్కించాలి, అది కూడా పాజిటివ్గా.